జీవము గల సంఘము దేవునిది సంఘము.
ఒక మాటను మీకు తెలియజేయాలని ఆశపడుతున్నాను. దేవుడు మనిషికి నిత్యత్వాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఇది ముగింపు. ఏం చెప్పండి? నిత్యత్వాన్ని ఇవ్వాలి మనిషికి అని ఆశపడుతున్నాడు దేవుడు. అది ముగింపు. ఆ నిత్యత్వంలో మనిషి ఉంటాడు, ఉండాలి, లేదా నిత్య శిక్షలో ఉండాలి. ఎక్కడ ఉండాలి చెప్పండి? నిత్య శిక్షలో ఉండాలి. ఇది వాస్తవం. మనిషి యొక్క ముగింపు ఎట్లుంటుందంటే, ఉంటే నిత్య జీవములో ఉంటాడు దేవునితో పాటు, లేదా నిత్య శిక్షలో ఉంటాడు దేవునితో, సాతాను యొక్క స్థలంలో. సాతానికి కూడా మరణం ఉంది యేసు ప్రభు రెండవ రాకడలో. నిత్యత్వములోనైనా నిత్య శిక్షలోనైనా ఉండవలసిన మనిషి జీవితంలో ఈ వాక్యం ఇచ్చి, సేవకులనిచ్చి, సంఘమిచ్చి, నీకు ఈ గ్రంథములో ఉన్నది తెలియజేయడం వెనుకున్న ఉద్దేశం ఏంటంటే, మీరు నిత్యత్వానికి చేరాలని. ఉద్దేశం ఏంటి చెప్పండి? నిత్యత్వానికి చేరాలని, అది ఉద్దేశం. ఈ ఉద్దేశాలలో క్రైస్తవ జీవితంలో కొన్ని ఫలాలు ఉంటాయి. ఫలించని ప్రతి చెట్టు నరికివేయబడి అగ్నిలో, అవును ఉంది కదా, వాక్యం ఉంది కదా. ఫలించకపోతే అగ్నిలోకి వెళ్ళిపోద్ది చెట్టు, ఫలిస్తే దేవుని తోటలోకి వెళ్తుంది, దేవుని తోటలోకి వెళ్తుంది. ఇప్పుడు అది చెట్టు గురించి కాదు, మన గురించే అని మనకు అర్థమవుతుంది కదా. ఈ ఫలాలే ముఖ్యం, ఈ ఫలాలే ముఖ్యం. ఆ ఫలాలలో ఒకటి ఏంటంటే, అన్ని విషయాలకు దేవునిని ఆరాధించటం, అన్ని విషయాలకు దేవునిని ఘనపరచటం, అది ఒక ఫలం. ఒక మాట చెప్తాను వినండి. సమాధి కార్యక్రమం దగ్గర కూడా ఆరాధించటం నేర్పించేవారు భక్తసింగ్ గారు. మరి మీరు ఎంతమంది మీకు తెలుసు నాకు తెలియదు, కానీ ఎందుకు అది గుర్తు చేస్తున్నానంటే, ఆయన పెట్టినదేదో ఈ పద్ధతి కాదు అది. ఏది మేలుకరమో అది చేయడం కొరకు దేవుడు అక్కడ సందర్భాన్ని బట్టి అక్కడ దాసునికి ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు దేవుడు, అంతే. వాస్తవంగా ఈ మూడు గంటల పరిచర్య ఇట్లా ఎలా చేయాలి అని నేను ఆలోచించినప్పుడు ఏం చేయాలో నాకేం అర్థం అలా. ఎందుకంటే అసలు ఈ కూడిక పెట్టడం పెట్టకూడదు పెట్టడం అనేది నా ఆలోచనలో లేదు ఇది. సరే, కూడుకున్న మంచి సంగతే. ప్రారంభ ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడిచ్చిన తలంపును బట్టి ఆరాధన కొరకు వెళ్దాము అన్న ఆలోచన దేవుడిస్తే ఆ రీతిగా మిమ్మల్ని నడిపించాను. రకరకాలుగా ఈ రోజును నడుపుకుంటున్న క్రైస్తవ్యాలు ఉన్నాయి.
మనము నడుపుకున్న తింటున్నదే రైట్ అని నేను చెప్పట్లేదు. ఏడు మాటలు చెప్పుకుని, ఏడుగురు చెప్పుకుని, ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం మూడు వరకు ఇన్ని ఇన్ని విధానాలుగా ఏవైతే విధానాలు క్రైస్తవ్యంలో ఉన్నాయో ఒక్కొక్క సంఘం ఒక విధానం ఉంది. ఆ విధానాలన్నీ తప్పని కూడా నేను అనట్లేదు, మనది రైట్ అని కూడా నేను అనట్లేదు. వీటన్నిటిలో నేను నడిపించిన విధానమే రైట్ అని కూడా నేను అనట్లేదు. ఏ పరిచర్య అయినా ఆ పరిచర్య దేవుడు ఆ సమయ స్ఫూర్తితో అక్కడ ఉన్న ఆలోచన ప్రకారంగా జరుగుతుంది. దానికి మన విధేయత చూపి కామ్గా ఉండాలంతే. మనం ఇట్లా నడిపించుకుంటాం కదా అని లూథరన్ సంఘంలో ఉన్న పెద్దలు సేవకుని అనకూడదు. మనం ఇలా నడిపించుకుంటాం కదా అని వేరే సంఘస్థుల్లో ఉన్న సేవకులు అనకూడదు. అట్లా నడిపించుకోవడం అనే దానికి పాయింట్ అవుట్ చేస్తే దాన్ని ఏమంటారంటే ఆచారం అంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఫలితం అవసరం ప్రియుల, ఫలితం అవసరం. ఆ ఫలితమే ఆరాధించటం. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రభువును అంగీకరించానని నేను అంటున్నప్పుడు చిన్నపిల్లవాడు ఆ చిన్నపిల్లవాడి మాటల్లో మాట్లాడతాడు అంతే కదా. చదువుకున్నవాడు ఆ చదువుకున్న మాటల్లో మాట్లాడతాడు తన పరిజ్ఞానాన్ని బట్టి. బాగా ఎదిగిన వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి తనకు అనుగుణంగా ఎవరు మాట్లాడుతున్నా పిల్లవాడు పిల్లవాడిగా మాట్లాడతాడు, పెద్దవాడు పెద్దగా మాట అంతే. కానీ కృతజ్ఞత తెలపడంలో పిల్లవాడు ఒక రకంగా చెప్పొచ్చు, పెద్దవాడు ఒక రకంగా. ఇది కాదు సమస్య. నువ్వు ఏమేమి పదాలతో ఆరాధించావు, ఎట్లా ఆరాధి, ఇది కాదు. నీ హృదయములో యేసు మరణించారని అంగీకరించినప్పుడు ఆ అంగీకారానికి ఒక కృతజ్ఞతా భావనను నువ్వు ఒప్పుకున్నావా, తెలియజేసావా లేదన్నదే ప్రాముఖ్యం. అదే దేవుడు కోరుతున్నాడు ప్రియుల. మరి ఆ ఆరాధన వచనాన్ని కూడా నువ్వు దేవుని సన్నిధికి వచ్చి ఈరోజు శుక్రవారము ఏదో ఏదో ఉంది ఇక్కడ, నేను వచ్చాను, అటెండ్ అయ్యాను అని అన్నప్పుడు ఆ రెండు మాటలు నువ్వు దేవునికి చెల్లించలేనప్పుడు, అందరూ ఆరాధిస్తుంటే విని ఆమేన్ అనలేనప్పుడు, మోకరించలేనప్పుడు, కళ్ళు మూసుకోలేనప్పుడు మీ మీ యొక్క ఫలం ఏమైందో మీరే గమనించండి. నేను మరొక రకంగా మిమ్మల్ని అనాలని కాదు, కానీ అన్నిటినీ నేర్చుకుని అన్నిటినీ చేస్తున్న మానవ బ్రతుకులో ఏది మానేశాని చెప్పండి? భోంచేయడం మానేశారా? నేను చదువుకోలేదని భోంచేయడం మానేశారా? డబ్బులు సంపాదించుకోవడం మానేశారా? నాకు ఏమీ రాదండి అని పిల్లలను కనడం మానేశారా? నాకేమీ తెలియదండి, నాకు పరిజ్ఞానం లేదండి, లోకజ్ఞానం లేదని పెళ్లి చేసుకోవడం మానేశారా? ఇల్లు కట్టుకోవడం మానేశారా? ఏమి మానేశారు లోకంలో? తెలియదని ఏమి మానేశారు? ఏమీ మానలేదు. కానీ తెలియదని దేవుని దగ్గర నెరవేర్చవలసిన ఫలాలలో ఎందుకు వెనుకంజ వేస్తున్నారు అనేది బాధాకరం. నా మీద కోపంతో మీ ఫలాలను దూరం చేసుకోమాకండి. సేవకుడు నచ్చలేదనుకోండి, ఆ సేవకుడు నచ్చలేదని మీ ఫలాలను బయట పెట్టుకోవడం మానేయకండి. ప్రసంగం నచ్చలేదని మీ ఫలాలను బయట పెట్టుకోవడం మానేయకండి. సేవకుడు, ప్రసంగాలు ఇవి కాదు కావాల్సింది. దేవుడు, దేవుని వాక్యం, అది ఎవరు చెప్పినా ఎవరి నోట వెలువడినా దానికి ప్రాధాన్యత ఇచ్చి ఆ వాక్యము ఒక్కటైనా ఆ సారాంశం అంతటిలో స్పందించి నీ నిర్ణయానికి నువ్వు విధేయత చూపినప్పుడే దేవుడు అది హర్షిస్తాడు. ఒక మాట చెప్తాను, బాగా వినండి. ఎవరైతే ఆరాధించారో వారే మందిరానికి వచ్చినట్టు అర్థం, ఈ కార్యక్రమం జరిగినట్టు అర్థం.
తగుదునమ్మా అని వచ్చి వెళ్ళిపోతే ఏం ఉపయోగం ఉండదు. ఇలా అంటున్నానని బాధపడకండి. ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, ఒక సేవకుడుగా ఏదో ఒకటిలే వదిలేద్దాం అనుకున్నప్పుడు దేవుడు నన్ను లెక్క అడుగుతాడు, నన్ను లెక్కడుగు. దేవుని భయముతో మిమ్మల్ని హెచ్చరిక చేస్తున్నాను. ఫలాలు బయట పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ ఫలాలే దేవుడు కోరేది. ఆ ఫలాలలో ఒకటి ఆరాధించటం. ఆరాధించటం ఆరాధించడం అనే ఒక ఫలము నీ జీవితములో నుంచి బయటికి రావాలి. సంఘములో, సమూహములో ఒంటరిగా ఆరాధించే అనుభవం రావాలి ప్రేమైన వాళ్ళ. దాన్ని మీరు కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేసుకుంటున్నాను. సిలువ తీసుకొచ్చే కొన్ని ఫలితాలు ఉన్నాయి. మొదటి ఫలితం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము పద్దెనిమిదో మాట. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్దెనిమిదో వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. దేవుని శక్తి. సిలువ ఏం తీసుకొస్తుందంటే రక్షణ తీసుకొస్తుంది. ఏం తీసుకొస్తుంది చెప్పండి? సిలువ తీసుకొచ్చే మొట్టమొదటి ఫలితం ఏంటంటే రక్షణ ప్రియమైన వార్లారా. ఇప్పుడు ఆ సిలువ తీసుకొచ్చే ఆ రక్షణ విషయంలో మీరు ఆ సిలువ ఫలాన్ని కలిగి ఉండాలని కోరుతున్నాను. రెండో ఫలితం ఏంటంటే అపోస్తల కార్యముల గ్రంథం అపోస్తల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం, క్షమించండి నాలుగవ అధ్యాయము పదవచనం, నాలుగవ అధ్యాయం పదవచనం.
మీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ మీరందరూ
అమ్మా, మీ వీరందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ తెలుసుకోవాల్సినదేమనగా, మీరు సిలువ వేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిలుచుచున్నాడు. ఏమంటే సిలువ ఇక్కడ ఏం తీసుకొచ్చిందంటే స్వస్థత తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చింది చెప్పండి? సిలువ రక్షణను తీసుకొస్తుంది. సిలువ ఏం తీసుకొస్తుంది చెప్పండి? రక్షణ తీసుకొస్తుంది. వెర్రి అని ఆలోచిస్తే నాశనాన్ని తీసుకొస్తుంది. దేవుని శక్తి అని ఆలోచిస్తే రక్షణ తీసుకొస్తుంది. బాగా ఆలోచించండి. సిలువను గురించి విన్నప్పుడు ఆయన ఇట్లనే చెప్తాడులే అని అన్యులు తిరస్కరించి వెర్రిగా ఆలోచిస్తారు. ఎలా ఆలోచిస్తారు? నశించుచున్న వారికి ఏంటది? వెర్రితనం. అంటే నువ్వు వెర్రితనంగా ఆలోచిస్తే ఎక్కడున్నట్టు? నశించిపోయే స్థితిలోనే ఉన్నట్టు. అది దేవుని శక్తి. ఆ సిలువకు శక్తి ఉంది, అది నన్ను రక్షిస్తుందని విశ్వసించినప్పుడు, ఆ శక్తిని విశ్వసించినప్పుడు రక్షణ. కాబట్టి సిలువ ఏం తీసుకొస్తుంది చెప్పండి? రక్షణ తీసుకొస్తుంది. మొదటిది సిలువ స్వస్థతను తీసుకొస్తుంది. ఇక్కడ పేతురు అంటున్నాడు, మీరు సిలువ వేసినట్టు యేసు ప్రభు తిరిగి లేవడాన్ని బట్టి ఆ నామములోనే ఏం కలిగింది? ఓ మాట చెప్తాను వినండి. దీని అర్థం ఏంటంటే, భూమి మీద మానవ బ్రతుకులో అవసరతలన్నీ దేవుడు తీరుస్తాడు, అక్కరలన్నీ తీరు. అంటే మనకి ఏది అవసరం అది ఇస్తాడు. నీకు అనారోగ్యం ఉంది, స్వస్థత అవసరమైతే ఇస్తాడు. లేదు ఆ అనారోగ్యంతో ఉండాలనుకున్న అలాగే ఉంచుతాడు. అది దేవుని ఇష్టం. కాబట్టి కావలసిన అక్కర్లు మాత్రమే దేవుడు భూమి మీద తీరుస్తాడు, అది తనకు అనుగుణంగా. కాబట్టి జీవన సంబంధమైన విషయాల్లో కూడా దేవుడి సహకారము ఉంటుంది. అది సిలువ తీసుకొచ్చింది. సిలువ రక్షణ తీసుకొచ్చింది. సిలువ జీవన సంబంధమైన విషయాలలో నీకు అక్కర్లు తీర్చే స్థితిని తీసుకొచ్చింది. ఇది రెండవ సంగతి. మూడవ సంగతి, సిలువ ఏం తీసుకొచ్చిందంటే ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం పద్నాలుగు నుండి చదువుతాం. ఎఫెసీ పత్రిక రెండు పద్నాలుగు.
ఆయన మన సమాధానమై
ఆయన మన సమాధానమయుండి మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా
మీకును మాకును ఉండిన ద్వేషమును అనగా వ్యతిరేకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయములను ఏకము చేసెను.
తన శరీరం అందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను.
ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా
ఇట్లు సంధి చేయుచు ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిని ఏకముగా చేశాను.
తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకము
ఇక్కడ సిలువ ఏం తీసుకొచ్చిందంటే ఏకత్వాన్ని తీసుకొచ్చింది. ఏం తీసుకొచ్చింది చెప్పండి? ఏకత్వాన్ని తీసుకొచ్చింది. సిలువ రక్షణ తీసుకొచ్చింది, సిలువ స్వస్థతను తీసుకొచ్చింది, సిలువ ఏకత్వాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ ఇక్కడ ఉన్న సందర్భం ఏంటో కొంచెం వివరిస్తాను, బాగా వినండి ఒకసారి. చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది ఇక్కడ. ఏంటంటే యూదులకిని అన్యులకిని సమాధానం వచ్చింది. ఇక్కడ ఎవరెవరు? యూదులు, అన్యులు. యూదులు అన్యులు ఏమయ్యారు? ఏకమైపోయారు సిలువ ద్వారా. యూదులు అన్యులు ఏమయ్యారు? ఏకమైపోయారు. ఏక ఉభయులు ఏకం చేయబడి ఏకత్వం వచ్చింది సిలువలో. దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు చూడండి, అన్యులకు అన్యుల పద్ధతులు ఉంటాయి, యూదులకు యూదుల పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు అన్యుల్లోంచి రక్షించబడిన వారు యూదుల్లోంచి రక్షించిన వాళ్ళ పద్ధతులను విడిచిపెట్టి సరికొత్త పద్ధతిని ఎన్నుకున్నారు. అది క్రైస్తవ పద్ధతి. దీంట్లో ఏకత్వం వచ్చింది. దీన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఏ సంఘంలో ఉన్నా, ఏ భాషలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, యేసు ప్రభువుని నమ్మాడా? నువ్వు యేసు ప్రభువుని నమ్మావా? వాళ్ళిద్దరూ ఏకమవ్వాలి. యేసు ప్రభువును బట్టి యేసు ప్రభువుని నమ్మిన అందరూ ఏకమవ్వాలి. పక్కన పెట్టాల్సింది ఎవరినంటే యేసుని నమ్మని వాడిని, అంతే. పక్కన పెట్టాల్సింది ఎవరిని? యేసును నమ్మని వాడిని ప్రక్కన పెట్టాలి. యేసుకు సంబంధ యేసుకు విరోధా? నాకు విరోధే. యేసుకు స్నేహితుడా? నాకు స్నేహితుడే. ఎందుకు? నేను యేసుకు స్నేహితుని కాబట్టి. అర్థమవుతుందా మీకు? కాబట్టి సంఘ భేదాలు లేకుండా, సేవకుడి భేదాలు లేకుండా, ప్రాంతీయ భేదాలు లేకుండా, రాష్ట్ర భేదాలు లేకుండా, కులం కులము అనే భేదం, అసలు కులం అనేది లేదు క్రైస్తవంలో. ఇది ఒక విచారకరమైన విషయం. నువ్వు ఏ కులస్తుడు అయినా కులం సంబంధం లేదు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి వచ్చిన తర్వాత కులం విడిచిపెట్టాలి, వచ్చిన తర్వాత భాష విడిచిపెట్టాలి, వచ్చిన తర్వాత ప్రాంత భేదం విడిచిపెట్టాలి, వచ్చిన తర్వాత సేవకుల అభిమానం విడిచిపెట్టాలి. పలానా సేవకుడు అండి, ఆయనే నాకండి, ఇక సేవకుడు వేరే లేరండి, అది పొరపాటే. సేవకుడు భేదాన్ని విడిచిపెట్టాలి, కుల భేదాన్ని విడిచిపెట్టాలి, ప్రాంతీయ భేదాన్ని విడిచిపెట్టాలి, భాషా భేదాన్ని విడిచిపెట్టాలి. ఏకత్వం ఎక్కడంటే ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభుని నమ్మాడు, నేను నమ్మాను, మేమిద్దరం ఒకటే. యేసు ప్రభుని నమ్మాడు, నేను నమ్మాను, మేమిద్దరం ఒకటే. అయితే ఒక సమస్య ఉంది ఇక్కడ. పూర్తి క్రైస్తవ్యంలో అంతా సత్యం లేదు. పూర్తి క్రైస్తవ్యంలో అంతా సత్యం లేదు. కాబట్టి ఈ క్రైస్తవ్యం అంతటిని కలిపి అసత్యము సత్యం అని విభాగించుకొని సత్య సంబంధులందరూ ఏకమవ్వాలి. మళ్ళీ సత్యం అనేది ఒక సంఘంలో లేదు. బాగా చెప్తున్నాను వినండి. ఒకే సంఘములో సత్యం లేదు. సియోనులో మాత్రమే సత్యం లేదు, క్రీస్తు సంఘం మాత్రమే సత్యం లేదు, లూథరన్లో మాత్రమే సంఘ సత్యం లేదు. ఒకే సంఘములో ఎప్పుడూ సత్యం ఉండదు. సార్వత్రిక సంఘములో సత్యం ఉంటుంది. ఒక మాట చెప్పమంటారా? ఒకే సంఘం నుంచి పరలోకానికి వెళ్ళరు, అన్ని సంఘాల్లోంచి వెళ్తారు.
నువ్వు ఏ సంఘంలో ఉన్నా. కాబట్టి ఇక్కడ ఏం గమనించాలంటే, యేసు సిలువ ఏం తీసుకొచ్చిందంటే నిన్ను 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 ఒక్కొక్కడిగా చేయాలని కాదు, అందరినీ కలిపింది సిలువ. అందరినీ కలిపింది, అన్యులను యూదుల్ని కలిపింది, అలాగే క్రైస్తవ్యంలో ఉన్న సత్య సంబంధులందరినీ కలిపింది. ఒకటే ఒకటి గుర్తండి, యేసు ప్రభు సిలువ నువ్వు విశ్వసిస్తున్నాడా? నువ్వు విశ్వసిస్తున్నావా? ఏకమవ్వాలి. యేసు మరణాన్ని విశ్వసిస్తున్నాడా? నువ్వు విశ్వసిస్తున్నావా? ఏకమవ్వాలి. డాక్ట్రిన్ లేదా సత్య సిద్ధాంతము వరకు అందరితో ఏకంగా ఉండాలి. సత్యానికి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళు పక్కన పెట్టాలి. ఇదే గుర్తు. ఒకటి గుర్తుపెట్టుకోండి, సిలువ ఏకత్వాన్ని, సత్యంలో ఏకత్వం కండి. రక్షణ తీసుకొచ్చింది, రక్షణ అనుభవంలోనికి వెళ్ళాలి. స్వస్థత తీసుకొచ్చింది, జీవన విషయంలో కంగారు పడొద్దు, అవసరాన్ని బట్టి దేవుడు సహాయం చేస్తాడు. సిలువ ఏకత్వాన్ని తీసుకొచ్చింది. క్రైస్తవ్యం అంతటిలో సత్యము ఉంది, అసత్యం ఉంది. అసత్యం ఉన్న వాళ్ళని పక్కన పెట్టండి, ఏం పర్వాలేదు, విరోధం అయితే వద్దు, తాత్కాలికంగా పక్కన పెట్టండి, వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. అయితే సత్యములో ఉన్న వాళ్ళందరూ ఒకటే అని గుర్తించండి. అందరి పట్ల ప్రేమ కలిగి, ఏమంటే ప్రేమ కలిగి ఉండమంటే అర్థం ఏంటి తెలుసండి? సత్య సంబంధాలు అందరి పట్ల ప్రేమ కలిగి ఉండాలని అర్థం. అది గుర్తు. నాలుగవది ఏం తీసుకొచ్చింది సిలువ అంటే? విజయాన్ని తీసుకొచ్చింది. సిలువ ఏం తీసుకొచ్చింది చెప్పండి? చూడండి, కొలసి పత్రిక రెండు పదమూడు పద్నాలుగు వచనాలు నేను చదువుతున్నాను. కొలసి పత్రిక రెండు పదమూడు పద్నాలుగు, సిలువ చేత జయోత్సవముతో వారిని తెచ్చి బాహాటముగా వేడుకకు కని. సిలువ విజయాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ విజయం ఏంటో చెప్పంటారా? పాపముపై జయాన్ని తీసుకొచ్చింది. పాపంపై జయాన్ని తీసుకు అందరూ ఒకసారి ఇటు చూడండి. పాపము పోవడం రెండు భాగాలుగా ఉంది. ఒకటి క్షమాపణ, రెండు భద్రపరచబడ్డం. మొదటిదేంటి? జరిగినప్పుడు క్షమాపణ, జరగకుండా భద్రత, జరగకుండా భద్రత. ఓ మాట చెప్పి ముగించేస్తాను, బాగా వినండి. భద్రపరచబడలేని పాపము క్షమించినట్టు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇది సత్యం, ముమ్మాటికి సత్యం. భద్రపరచబడలేని పాపము నీలో ఉంటే నువ్వు క్షమించబడినట్టు కానే కాదు. ఉదాహరణకి నాకు సిగరెట్ తాగే అలవాటు ఉంది అనుకోండి, లేదు ఉందనుకోండి, ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడు సిగరెట్ తాగాను, క్షమాపణ కోరాను, అయ్యా నన్ను క్షమించన్నాను. ఇప్పుడు సిగరెట్ తాగటం అనే పాపం మీద నేను జయాన్ని పొందాలి. ఎప్పుడైతే జయాన్ని పొంది తాగడం మానేశానో పూర్తిగా, అప్పుడే దేవుడు నన్ను సిగరెట్ తాగినందుకు క్షమించాడని నాకు అర్థం చేసుకోవాలి, నాకు అర్థం అవ్వాలి, అంతే. అట్లా కాకుండా చచ్చేంత వరకు తాగేసి మళ్ళీ క్షమించేయమని, మళ్ళీ తాగేసి క్షమించేయమని, చచ్చిపోతున్న రోజు కూడా నేను సిగరెట్ తాగి చచ్చిపోయాను అనుకోండి, క్షమాపణ కోరి, అది క్షమించినట్టు కాదు. సోదరులారా గమనించండి, మిమ్మల్ని ఏమన్నా అన అనుమానించడానికి, మిమ్మల్ని నిందించడానికి నేను అనట్లేదు. ఇది సత్యము. ఈ సత్యములోనికి రండి, ఈ సత్యములోనికి రండి. యేసు సిలువ జయమిస్తుంది, జయమిస్తుంది. ఆ జయం కోసం ప్రయత్నం చేయాలి, ఆ జయం కోసం ప్రయత్నం చేయాలి. నువ్వు ఏదైతే పొరపాటు చేసి క్షమాపణ కోరావో, క్షమాపణ కోరిన తర్వాత దాని మీద జయం రా, ఎప్పటికైనా జయం రావాలి. జయ జీవితం కొంతకాలమైనా నీ జీవితంలో ఉండాలి, అది కొన్ని సంవత్సరాలైనా ఉండాలి. ఆ జయ జీవితమే నీకు సిలువ తీసుకొస్తుంది. బూతులు తిట్టే అలవాటు ఉందా? మానేసే స్థితి కూడా రావాలి. ద్వేషించే స్థితి ఉందా? ప్రేమించే స్థితి కూడా రావాలి. వ్యభిచరించే స్థితి ఉందా? పవిత్రత కలిగే స్థితి రావాలి. వైన్ సేవించే స్థితి ఉందా? జయించే స్థితి, అన్నిటికీ జయ జీవితం రావాలి. సిలువ జయాన్ని తీసుకొస్తుంది, మర్చిపోమాకండి. కాబట్టి సిలువని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఈ ఫలాలను పొందాలి ప్రియమైన వాళ్ళారా.
ఈ ఫలాలు పొందకపోతే దాన్ని ఏమంటారో తెలుసండి? సిలువ మూడు అర్థాలు ఇస్తుంది. మొదటిది ఆకారపు సిలువ. మొదటిది ఏం చెప్పండి? ఆకారపు సిలువ అంటే ఉంగరాల మీద వేసుకోవడం, సూత్రాల మీద వేసుకోవడం, చర్చి పైన వేసుకోవడం, ఇంటి మీద వేసుకోవడం. ఇవి ఆకారం. అంటే ఆయన ఆ సిలువ ఆకారాలన్నీ మనం దైనందిన జీవితంలో మన వస్త్రాల మీద, మన ఆభరణాల మీద వేసుకొని నేను నేను సిలువను, నేను క్రీస్తుకు సంబంధించిన వ్యక్తిని చెప్పుకోవడం, ఇది ఆకారపు సిలువ. దీనివల్ల ఉపయోగం లేదు. రెండోది ఆచారపు సిలువ. రెండోది ఏంటి? ఆచారపు సిలువ అంటే నలభై రోజులు పాటించడం. ఈ రోజు పీటికి పెట్టుకుంటామా, ఇది ఆచారమే. ఎందుకంటే రోజు ఆ రోజును పాటించాలి. యేసు ప్రభు పుట్టినరోజు పాటించాలి. యేసు ప్రభు తిరిగి రోజు పాటించకూడదు. క్రైస్తవుడు ఉద్దేశాన్ని పాటించాలి, లేచిన ఉద్దేశాన్ని పాటించాలి, రోజు కాదు. అసలు రోజునివ్వలేదు దేవుడు నీకు పండగ చేసుకోవడానికి. అందుకే క్రైస్తవుడికి పండగలు లేవు. ఆచారపు సిలువ అంటే ఆ రోజులను, ఆ ఆ పరిస్థితులను ఏదో అట్లా జ్ఞాపకం చేసుకుని వెళ్ళిపోవడం. అట్లా చూసారు కదా, ఈ రోజు వచ్చాము, అన్నీ చెప్పుకుంటున్నాము, మరి ఎంతమంది ఆరాధించారు? ఆరాధించలేని వాళ్ళు కూడా ఉన్నారు కదా. అంటే వీళ్ళకి ఆచారం అనమాట, అంతే. ఏదో వచ్చాం వెళ్ళిపోతాం, ఆచారమే, ఏ ఉపయోగం లేదు. ఆధ్యాత్మిక సిలువ ఉంది మూడోది. అదేంటి తెలుసా? నీకు ఫలాన్ని తీసుకొస్తుంది. ఎప్పటికైనా ఎప్పటికైనా ఆలోచించండి ప్రియమైన వాళ్ళారా. ఆకారపు సిలువ మనమే మనకేమీ తీసుకురాదు, ఆచారపు సిలువ మనకేమీ తీసుకురాదు. ఆధ్యాత్మిక సిలువ మాత్రం నీకు రక్షణ తీసుకొస్తుంది. ఆధ్యాత్మిక సిలువ మాత్రం నీకు స్వస్థత తీసుకొస్తుంది. ఆధ్యాత్మిక సిలువ మాత్రం సత్యము ఎరిగిన వాళ్ళతో ఏకం తీసుకొస్తుంది. ఆధ్యాత్మిక సిలువ పాపముపై జయాన్ని తీసుకొస్తుంది. ఏకత్వం అన్న దగ్గర అన్న దగ్గర ఒక మన నా మనసు చెప్తాను, ఒకటి వినండి. ప్రపంచంలో ఎంతమంది సేవకులు ఉన్నారో, చాలా కోట్ల మంది ఉంటారు కదా. ఈ కోట్ల మందిలో నిజం చెప్పే సేవకులందరినీ నేను అభిమానిస్తాను, వాళ్ళు ఎవరైనా కానీ. అబద్ధం చెప్పే సేవకులందరినీ ద్వేషిస్తాను. ఇది ఏకత్వం అంటే. కాబట్టి తప్పు చెప్తున్న వారిని పక్కన పెట్టండి, నిజం చెప్తున్న వారిని హత్తుకోండి. ఏకత్వం తీసుకురావాలి, జయాన్ని తీసుకురావాలి. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ కలిగిన దేవా, సిలువ యొక్క విలువ మేము గుర్తించడానికి మాకు సహాయం.